ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
2026 ఎవరికి ఎంత స్పెషలో కాదో గానీ సాయి పల్లవికి మాత్రం ఈ ఇయర్ చాలా స్పెషల్ అన్నమాట. ఈ ఏడాది ఆమె నటించిన రెండు బాలీవుడ్ సినిమాలు బ్యాక్ టు బ్యాక్ రిలీజ్ కానున్నాయి. సౌత్ లో ఆల్రెడీ నటిగా లేడీ పవర్ స్టార్ పొజిషన్ ని అందుకున్న ఈ బ్యూటీకి నార్త్ ఏ రేంజ్ లో welcome చెప్తుందో చెప్పకనే చెప్పే సినిమాలు ఇవి.
ఏక్ దిన్ టీజర్ రిలీజ్ అయినప్పటి నుంచి సాయి పల్లవి పేరు యమాగా ట్రెండ్ అవుతోంది సోషల్ మీడియాలో. ఆమె బాలీవుడ్ డెబ్యూ మూవీ ఇది. వచ్చే సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. అమీర్ ఖాన్ తనయుడు జునైద్ ఖాన్ హీరోగా నటించారు. ఏక్ దిన్ టీజర్ రిలీజ్ అయిన కొంతసేపటికే ఈ movie poster Thai romantic drama One డేను పోలి ఉందనే కామెంట్లు నెట్టింట్లో హల్చల్ చేస్తున్నాయి. బాలీవుడ్ డెబ్యూకి పల్లవి రీమేక్ ని ఎందుకు చూస్ చేసుకున్నారనే చర్చ జరుగుతోంది. ఇవేం పట్టించుకోవట్లేదు సాయి పల్లవి. సమ్మర్లో ఏక్ దిన్తో పలకరించాక దీపావళికి రామాయణతో హలో చెప్పడానికి సిద్ధమవుతున్నారు. రామాయణ పరంగానూ రకరకాల పోలికలను ఎదుర్కోవాల్సిందే పల్లవి. సీతగా రీసెంట్ టైమ్స్ లో చేసిన నయన్ అండ్ కృతి సనన్తో పోలికలు తప్పకుండా ఉంటాయి. సో ఈ ఏడాది అన్ని రకాలుగాను ప్రూవ్ చేసుకోవాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ డాన్సింగ్ డాల్. టాలీవుడ్ మాత్రం ఆమె రీసెంట్ తండేల్ పర్ఫార్మెన్స్ ని అంత తేలిగ్గా మర్చిపోలేమంటోంది.